నెల్లూరు నగరంలోని స్టౌనస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నందు రెండవ శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకొని అమ్మవారికి తొమ్మిది గంటలకు శ్రీ నవబాల దుర్గా కుంకుమ అర్చన కార్యక్రమాలను నిర్వహించిన ఉభయకర్తలు అమరా సతీష్ కుమార్, ధర్మపత్ని రాజ్యలక్ష్మి, కుమారులు త్రిషాల్, కుమార్తె తన్మయిలు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి పూలంగి సేవ, చందన అలంకారమును నిర్వహించిన ఉభయకర్తలు సాధు నరసింహారావు, వారి ధర్మపత్ని అనసూయమ్మ, శ్రీనివాసులు, వారి ధర్మపత్ని సుధారాణి, మనుమడు యశ్వంత్ కుమార్, త్రినయని, మనుమరాలు నైమిష, ముని మనమరాలు కశ్విక, ముని మనవడు మయూక్ రిషి ఈ కార్యక్రమాలను కన్నుల పండుగగా నిర్వహించారు. అనంతరం రాత్రి ఎనిమిది గంటలకు సౌభాగ్య కుంకుమ నూట ఎనిమిది మహిళలకు జాకెట్లు, పసుపు కుంకుమలను అందజేసిన ఉభయకర్తలు చందులూరి నాగేంద్రరావు, ధర్మపత్ని లీలాకుమారి, చందులూరి శేషగిరిరావు, వారి ధర్మపత్ని లక్ష్మీప్రభ, చందులూరి సుధాకర్ రావు, వారి ధర్మపత్ని వెంకట జయలక్ష్మి గారు ఈ కార్యక్రమాన్ని నయనానందకరంగా నిర్వహించారు.
కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్ హౌస్ పేట, నెల్లూరు. నా పేరు షేగు షణ్ముఖరావు, కార్యనిర్వాహక అధ్యక్షుణ్ణి.
పై కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి పునీతులయ్యారు.
ఈరోజు ముఖ్యంగా శ్రావణ మాసం పురస్కరించుకొని రెండవ శుక్రవారం రోజున రోజు ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కార్యక్రమాలు జరుగుతున్నవి. అందులో భాగంగా ఉదయం తొమ్మిది గంటలకి శ్రీ నవబాల దుర్గా కుంకుమార్చన పూజా కార్యక్రమం జరిగింది. ఆ పూజా కార్యక్రమంలో మహిళలు అందరూ కూడా నాలుగు వందల మంది మహిళలు వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అత్యంత వైభవంగా ఈ పూజా కార్యక్రమం ఉదయం జరిగింది. అలాగే సాయంత్రం ఆరు గంటలకి అమ్మవారికి పూలంక సేవ, చందల అలంకారం ఈ సాయంత్రం ఆరు గంటలకు జరిగింది. ఉదయం జరిగిన తొమ్మిది గంటల పూజకి ఉభయకర్తలుగా అమైరా సతీష్ సతీష్ కుమారు, అలాగే ధర్మపత్ని రాజ్యలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులు కూడా వ్యవహరించారు. సాయంత్రం జరిగినటువంటి ఈ చందన అలంకారం పూలంక సేవ కార్యక్రమానికి సాధు నరసింహారావు గారు, వారి ధర్మపత్ని అనసూయమ్మ గారు, అలాగే వాళ్ళ కుమారుడు సాధు శ్రీనివాసు గారు, వాళ్ళ యొక్క ధర్మపత్ని సుధారాణి గారు మరియు వారి కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించారు. మరి తదుపరి ఈ కార్యక్రమంలో ఎనిమిది గంటలకి నూట ఎనభై నూట ఎనిమిది మంది మహిళలకి జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం కూడా దానికి కూడా ఒక ఉభయకర్త ఉన్నాడు. ఆ ఉభయకర్త వచ్చి చందులూరు నాగేంద్ర నాగేంద్ర గారు, నాగేంద్ర కట్ పీసెస్ మరియు వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ బ్రదర్సు, వాళ్ళ ధర్మపత్ని అందరూ కూడా వచ్చి ఈ యొక్క పసుపు కుంకుమ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేశారు. మరి ఈ కార్యక్రమానికి ఉదయం నుంచి భక్తులందరూ కూడా వేలాది మందిగా వచ్చి అమ్మవారి కృపా కటాక్షములు పొంది తీర్థప్రసాదములు స్వీకరించడం జరిగింది. అలాగే ఈ యొక్క ఐదు మంగళవారాలు, ఐదు శుక్రవారాలు మాసం రోజున ఈ కార్యక్రమాలు ప్రతి వారం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ సంవత్సరము ఈ శ్రావణ మాసంలో మరి శుక్రవారం రోజున, మంగళవారం రోజున వెండి రథంతో తయారు చేసినటువంటి రథోత్సవాన్ని కూడా అమ్మవారికి గుడి చుట్టూ కూడా ఉత్సవంగా తీసుకొని వచ్చి ఈ ఉత్సవ కార్యక్రమాన్ని కూడా మరి ఉభయకర్తల ద్వారా జరిపించడం జరిగింది. ఉభయకర్తలు కూడా ఈ కార్యక్రమానికి మాకు సహకరించారు. మా కమిటీ సభ్యులు శ్రావణ మాసం పురస్కరించుకొని పూజా కార్యక్రమాలకి సపరేట్గా కూడా మేము ఈ యొక్క ఒక్కొక్క పూజకి కార్యక్రమాన్ని అమౌంట్ని ఫిక్స్ చేసి ఉన్నారు మా కమిటీ వారు. ఐదు వేల నూట పదహారు చెల్లించిన వారికి గుడి గుడిలో ఉభయం లేని రోజున అమ్మవారికి బంగారు చేతితో అలంకారము మరియు అష్టోత్తర సహస్రనామం జరపబడును. అలాగే వెయ్యి నూట పదహారు చెల్లించిన వారికి శుక్రవారం రోజున అమ్మవారికి వెండి రథోత్సవం సేవ చేయబడును. అలాగే ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించిన వారికి గుడిలో ఉభయం లేని రోజున ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకి అమ్మవారి సన్నిధిలో అష్టోత్తర సహస్రనామ పూజలు జరపబడును. మూడు వందల పదహారు రూపాయలు చెల్లించిన వారికి శుక్రవారం పల్లకి సేవ జరపబడును. అమ్మవారికి ప్రతిరోజు నూతన వస్త్రం ధరించబడును. భక్తులు అమ్మవారికి ఇచ్చిన చీరను ఉభయం లేని రోజున అమ్మవారికి అలంకరించడం జరుగుతుంది. అలాగే ఈ ఈ కార్యక్రమ పరిరక్షణలో మా యొక్క చైర్మన్ కోటా గురుబ్రహ్మం గారు మరియు నేను, మా అచ్చనమెట్ట చిరంజీవి గారు, కోశాధికారి జనార్దన్ గారు, మా కమిటీ సభ్యులు బాబోలు సత్యనారాయణ, సుధీర్ గారు, కిషోర్ గారు, ఇంకా సభ్యులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా, ఏ లోటు లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ శ్రావణ మాసం అంతా కూడా ఈ నాలుగు వారాలు, ఐదు వారాలు కూడా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచు.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి. ఈరోజు మాది ఈరోజు చందనాలంకారం. పొద్దున్న కుంకుమ పూజలు అవన్నీ జరిగాయి, చాలా బాగా జరిగాయి. ఈరోజు మాది చందనాలంకారం ఉభయం మాది. అసలు అందరూ ఎంత బాగా వచ్చి బాగా అమ్మవారిని దర్శించుకున్నారో అసలు చూస్తేనే ఎంతో ఆనందంగా ఉంది. చందనాలంకారం చాలా బాగా చేశారు. జై వాసవి మాతాకి.
గాదంశెట్టి చంద్రశేఖరు. ఈ రోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా ఈ కన్యకాపర దేవస్థానంలో చందనాలంకరణ అతి వైభవంగా జరిగింది. భక్తులంతా వచ్చి కూడా చాలా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క చందనాలంకారం చేయడం జరిగింది. లేడీస్ అంతా కూడా తండోపతండాలుగా వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకొని అందరూ ఆనందంగా బయలుదేరుతున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.